గత కొంతకాలంగా నందమూరి బాలయ్య టార్గెట్గా ఇండైరెక్ట్ కామెంట్ చేస్తూ వివాదాస్పదంగా మారిన మెగా బ్రదర్ నాగబాబు ఈ వివాదానికి ముగింపు పలికేందుకు రెడీ అయ్యారు. అయితే తన అన్నయ్య చిరంజీవి, తమ్ముడు pawan kalyan గతంలో బాలయ్య చేసిన కామెంట్స్పై వరుస వీడియోలను విడుదల చేసి నందమూరి మెగా ఫ్యాన్స్ మధ్య అగ్గి రాజేసిన నాగబాబు అసలు వీడియోను మరికొద్ది కాసేపట్లో విడుదల చేస్తానని ప్రకటించారు. ఆయన మాట్లాడుతూ, మీరు నందమూరి ఫ్యాన్స్ మా ఫ్యామిలీ గురించి ఇన్ని మాట్లాడారు, మీ ఫ్యాన్స్ రకరకాల కామెంట్స్ చేశారు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉంటూ ఓ పార్టీ ఫౌండర్ కొడుకు అయ్యి ఉండి నా అన్న తమ్ముళ్లను అంటే నాకు బాధ ఉండదా? నేను మీ గురించి 100 కామెంట్లు చేయడానికి ఇన్ఫర్మేషన్ ఉంది. మేము టార్గెట్ చేస్తే మీరు తట్టుకోగలరా? నేను నా ఫేస్బుక్ ఇంటర్వ్యూలో బాలయ్య ఎవరో తెలియదు అన్నాను, దానికి రాద్ధాంతం చేస్తున్నారు. ఈయనేమో బాలయ్య మా ఫ్యామిలీ డైరెక్ట్గా టార్గెట్ చేయొచ్చు, మేం మాత్రం నాకు పెద్ద బాలకృష్ణ తెలుసు అంటే తప్పు వచ్చిందా? నేను ఆ మాట అనగానే మీడియాలో తెగ బాధపడిపోతున్నారు. ఇండస్ట్రీ నుండి చాలా మంది ఎగబడుతున్నారు. వాళ్ళు డైరెక్ట్గా మమ్మల్ని అంటే సైలెంట్గా ఉంటారు, మేము ఇండైరెక్ట్గా అంటే మీడియాలోకి వచ్చి మరీ రచ్చ చేయడం నాకు బాధ కలిగించింది. అందుకే వివరణ ఇవ్వవలసిన అవసరం వచ్చింది. నేను విడుదల చేసిన అన్ని వీడియోలను ఒకసారి చూడండి, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని ఆలోచించండి. మేము ఎవరిని అవమానించే వ్యక్తులం కాదు my dear friends. ఇవే కాదు, ఇంకో కామెంట్స్ కూడా ఉంది. పాత పత్రికలో అది ఉంది. 2011లో బాలకృష్ణ మా ఫ్యామిలీ గురించి ఓ కామెంట్ చేశాడు. అప్పుడే నేను రియాక్ట్ కావాల్సింది. కానీ మా అన్నయ్య ధర్మరాజు లాంటివాడు, ఆవేశాన్ని నీళ్లు పోసి ఆపేస్తారు, వివాదాల జోలికి పోవద్దంటారు. నేను అలా వెళ్ళదలుచుకోలేదు. అయితే దానిపై కూడా కౌంటర్ ఇచ్చి వివాదానికి ముగింపు పలుకుతూ నేను ఇవ్వబోతున్నది అసలు కౌంటర్. ఆ రోజు మీరు చిరంజీవిని ఏమన్నారో నా దగ్గర పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది. నాకు ఈ వివాదాల కారణంగా గుర్తింపు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నటుడిగా నాకు ఉన్న కొద్దిపాటి గుర్తింపు చాలు. జబర్దస్త్ జడ్జిగా నాకు ఉన్న ఆ మాత్రం గుర్తింపు చాలు. నాకు పబ్లిసిటీ పిచ్చి అసలు లేదు. మరో కామెంట్ కోసం వెయిట్ చేయండి. క్లైమాక్స్ మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.